నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Baba Prasad Win, famous numerologist and money power coach. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి గారు, నమస్తే, చెప్పండి.
గురువు గారు, కిరణ్ టీవీ ఆఫర్స్ గురించి చెప్పండి.
ఎస్, ఇదే మిరాకిల్ ఆఫర్, చాలామంది ఉపయోగించుకుంటారు. హెవీ రష్గా ఉంది, అందరూ ఉపయోగించుకోండి. అద్భుతంగా మీకు సంబంధించిన five decodings, name, mobile numbers, మీ యొక్క వెహికల్ నెంబర్, మీ మ్యారేజ్ డేట్ అన్నీ కూడా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్, అంటే మీకు అనుకూలంగా ఉన్నాయా లేవా అనేది ముందు తెలుసుకుంటే అననుకూలంగా ఉన్న వాటిని అనుకూలంగా ఎలా మార్చుకోవాలనేది ప్లాన్ వేసుకోవచ్చు. అది మీకు సూపర్గా దానికి సంబంధించిన రిపోర్ట్ ఉంటుంది. కొంచెం మీకు డిలే కావచ్చులే కానీ ఖచ్చితంగా వస్తుంది. ఓపికతోని వెయిట్ చేయండి, అందరికీ అందుబాటులోకి వచ్చింది. ఎస్
గురువు గారు, న్యూమరాలజీ కోర్స్ గురించి చెప్పండి గురుగారు.
ఎస్ మేడం, ఇది thirty days complete numerology course. అయిపోయిన న్యూమరాలజిస్ట్గా తయారు చేయడం ఎలా అనేది ముప్పై రోజుల్లో కంప్లీట్ చేస్తాము. డైలీ సాయంత్రం టైంలో మీరు ఏ ఉద్యోగం చేస్తారో, పని చేస్తారో అన్ని పనులన్నీ తీర్చుకున్న తర్వాత జస్ట్ గో టు బెడ్. ఇక బెడ్కి వెళ్తున్నారు రిలాక్స్డ్గా అన్నప్పుడు ఒక వన్ అవర్ మీరు నేర్చుకోవచ్చు అద్భుతంగా. ఇది కంప్లీట్ న్యూమరాలజీ కోర్స్. సో దీంతో మీరు ఫర్ మంత్ లక్ష నుంచి లక్షన్నర సంపాదించుకోవడానికి ఈజీ మార్గం ఇది, ఈజీ వే. అంటే న్యూమరాలజీ అనేది మనకి రాకెట్ సైన్స్ ఏం కాదు, అన్ని నెంబర్లకు సంబంధించిందే ఉంటుంది మీకు. కాబట్టి చిన్న ఎడ్యుకేషన్తోనైనా మీరు కంప్లీట్ చేసేయచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు దీన్ని ఉపయోగించుకోవచ్చు. మహిళలకి ఇంకా అద్భుతమైన ఆఫర్స్ కూడా ఉన్నాయి దీంట్లో, మీరు ఉపయోగించుకోవచ్చు. అద్భుతంగా న్యూమరాలజిస్ట్గా తయారు కాండి, డబ్బుల్ని హై పేడ్గా ఎర్న్ చేయండి.
ఓకే గురుగారు, thank you so much.
ఎస్ Yes అమ్మా, చెప్పండి.
గురువుగారు, అనుకున్నది జరగాలి. చాలామంది ఎన్ని పూజలు చేసినా ఎన్ని హోమాలు చేసినా కూడా అనుకున్నది జరగదు. సో అనుకున్నది జరగాలి అంటే పేరులో అసలు ఎలాంటి lucky numbers ఉండాలి, ఏ lucky numbers ఉంటే అనుకున్నది జరుగుతుంది గురుగారు?
ఎస్ మేడం, ఇప్పుడు మరి మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే, సో మళ్ళీ అది గుండ్ర తిరిగి రిలేటెడ్ అని అనుకున్నది జరగాలి అనుకున్నప్పుడు మన పేరులో ఐదో నెంబర్ యాక్టివేషన్ని బాగా పట్టుకోవాలి. ఐదు పద్నాలుగు ఇరవై మూడు ఈ నెంబర్స్ ఎక్కడైతే మనకు మన నేమ్లో యాక్టివేటెడ్ ఉంటాయో, అంటే మీరు ఏ డేట్లో జన్మించారు, మీ lucky number ఏంది తెలుసుకున్నప్పుడు ఈ నెంబర్ యాక్టివేషన్ అనేది చాలా ఈజీ అయింది మీకు.
ఓకే.
అంటే ఫస్ట్ మనకి యూనివర్స్లో ఉన్న ఈ తొమ్మిది నవగ్రహాలకు సంబంధించిన నెంబర్లు ఏవైతే ఉన్నాయో వన్ టు నైన్, ఇవే మనకు ఒరిజినల్ నెంబర్. ఈ నెంబర్ల న్యూమరాలజికల్ పరిభాషలో ఏం చేయారు ఏం చేశారంటే మూడు విభాగాలుగా డివైడ్ చేశారు. ఒక మూడు నెంబర్లని ఒక పర్సన్ జన్మించిన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం lucky నెంబర్స్ కింద పెట్టారు. అవి మీరు పట్టుకోవాలి ఫస్ట్. తర్వాత సెకండ్ పేజ్లో వీటిని శత్రు నెంబర్స్ కూడా డివైడ్ చేశారు. ఆ మూడు ఏంటో మీరు తెలుసుకోవాలి. తర్వాత వచ్చేసి న్యూట్రల్ నెంబర్ చెప్పారు, అది కూడా మీరు తెలుసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు lucky నెంబర్ అంటే ఏం చేస్తుంది మనకి? మనకు అదృష్టాన్ని తీసుకొచ్చేది, మనకి ఎప్పుడు చేదుడు బాదుడుగా ఉండేది, మన వెనక నుంచి ముందుకు నడిపించేది, రైట్? తర్వాత మనకి శత్రు నెంబర్ అంటే ఎప్పుడు మనల్ని బడగొట్టాలా, ఎప్పుడు వెన్నుపోటు పడవాలా, ఎప్పుడు వీన్ని తొక్కి పడేయాలా, ఎప్పుడు వీన్ని పరేషాన్ పరేషాన్ చేయాలని ఆలోచించేది శత్రు నెంబర్.
ఇక మనకి న్యూట్రల్ నెంబర్ అంటే న్యూట్రల్ అంటే న్యూట్రలే. ఏదైనా బండి నడిపిస్తున్నాం, సో న్యూట్రల్ వేసామనుకోండి ఆగిపోద్ది కామన్గా, ముందుకెళ్ళదు వెనక్కి రాదు. సో వీళ్ళు కూడా న్యూట్రల్ కూడా మనకు అలా విధంగా ఉంటారు, మనకు వాళ్ళతోని నష్టము ఉండదు, అట్లా లాభం ఉండదు. అలాంటి ఇట్లా మూడు డికోడ్ చేయబడ్డ నెంబర్లలో అతి ముఖ్యంగా మనకి lucky నెంబర్లు ఐదు ఆరు బాగా డిస్ప్లే అవుతా ఉంటాయి మనకి అందరి జీవితాలలో.
మళ్ళీ మన నేమ్లో ఐదు ఆరు ఉన్నాయని ఎలా తెలుసుకోవాలి గురుగారు?
మనకి దీన్ని డికోడింగ్ చేయటం అనేది చాలా ఈజీ. సో మీరు ఎప్పుడైతే మీ నేమ్ని తీసుకొని నేమ్ ప్రకారం న్యూమరాలజీ ఏం చెప్తుందంటే ఫస్ట్ మీ నేములో ఉన్న అక్షరాలని టోటల్ చేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
One two three four five six అని లెక్క పెట్టడం అందరికీ వస్తుంది కదా.
ఓకే. ఓకే. ఆ! హ్మ్.
మీ పేరు రాయండి ఫస్ట్. ఇప్పుడు నా పేరు బాబా ప్రసాద్ విన్ రాసిన తర్వాత బాబా ప్రసాద్ విన్ అనే దాంట్లో ఇంగ్లీష్ అక్షరాలు ఎన్ని ఉన్నాయి వాటిని టోటల్ చేసేస్తే ముప్పయో ఇరవయో నలభయో వస్తుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ దాన్ని సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేయాలి.
అవును. హ్మ్.
ఎందుకు సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేయాలి అని అంటే అంటే ఇప్పుడు డబల్ ఉన్న నెంబర్ని మళ్ళీ ప్లస్ చేయాలి.
ఎలా కన్వర్ట్ చేయాలి? ఓకే. ఆ!
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నా నెంబర్ టోటల్ చేస్తే ఎంత వస్తుంది? పద్నాలుగు వస్తుంది నా అక్షరాలు టోటల్.
ఇప్పుడు సపోజ్ ట్వంటీ అనుకో, two plus zero.
Two plus zero అంటే టూ, అంటే మీ నేమ్ నెంబర్ టూలో ఉన్నట్టు, నేమ్లో అక్షరాల టోటల్ రెండులో ఉన్నట్టు.
హ్మ్. హ్మ్. ఆ! అర్థమైంది. ఓకే.
ఓకేనా?
హ్మ్.
సో రెండులో ఉంటే ఏమవుతుంది? మీరు రెండు అడిగాడు కాబట్టి చెప్తాను. రెండులో ఉంటే ఏమవుతుంది?
హ్మ్. ఏమవుతుంది?
పదిహేను రోజులు చాలా బాగుంటుంది, పదిహేను రోజులు చాలా అద్భుతంగా ఉంటుంది. బా ఇక మనకు ఎవడు ఎదురులేరు, దూసుకుపోతాం, అంత అయిపోయింది, సెట్ అయిపోయింది అనుకుంటాం. మళ్ళీ ఒక పదిహేను రోజులు గడవంగానే డామ్న పడిపోతుంది సిచ్యువేషన్.
హ్మ్.
అది ఎకనామికల్ కావచ్చు, రిలేషన్షిప్ కావచ్చు, గ్రోత్ కావచ్చు, ఏదైనా కూడా. మన భార్య కూడా పదిహేను రోజులు మనతో చాలా బాగుంటుంది, పదిహేను రోజులు దాటిన తర్వాత సికాకు సికాకు చేస్తుంది. సో రెండు రెండో నెంబర్కున్న ప్రత్యేకమైన క్వాలిటీ అన్నమాట.
<chuckles> Okay.
So that's it. So అందుకనే మనం ఏం చేయాలంటే కొన్ని నెంబర్స్లో మనం పేరు పెట్టుకోవద్దు, మన అక్షరాలు కూడా ఉండొద్దు అంటది న్యూమరాలజీ.
ఆ! హ్మ్.
అది మీకు ఒకటిలో ఉండకూడదు, తర్వాత మీకు రెండులో ఉండకూడదు, మూడులో ఉండొద్దు, నాలుగో నెంబర్ వచ్చేటట్టుగా ఉండకూడదు, మీకు ఏడో నెంబర్లో ఉండొద్దు, ఎనిమిదో నెంబర్లో ఉండొద్దు అని చెప్తుంది న్యూమరాలజీ.
హ్మ్.
ఎప్పుడైనా మీకు మంచి వైబ్రేటెడ్గా మీ పేరు వెలిగిపోవాలి, నిలబడిపోవాలి, అదృష్టాన్ని మీతో తీసుకురావాలి, మీకు అప్పులు కావద్దు, తర్వాత మీకు ఎలాంటి ఈఎంఐలు పెండింగ్ పడకూడదు, మీరు ఫైనాన్షియల్కి సంబంధించిన టెన్షన్స్ పడకూడదు, చాలా ఎగ్జైట్మెంట్గా ఉండాలి, దూసుకుపోయేటట్టుగా ఉండాలి, ఎలాంటి టెన్షన్ ఫీల్ కాకుండా ఉండాలంటే మీ పేరుని ఐదులో కానీ ఆరులో కానీ పెట్టుకోండి. ఐదులో పెట్టుకుంటే మీకు వ్యాపార సంబంధితమైన గ్రోత్ బాగా ఉంటుంది, రిలేషన్షిప్ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి.
హ్మ్.
ఆరులో పెట్టుకుంటే ఏముంటుంది, మీకు సంబంధించిన మనీ ఫ్లో బాగుంటుంది, డబ్బుల ఫ్లో బాగా అవుతూ ఉంటాయి మీ దగ్గర. దానికి సంబంధించింది ఎలా అంటే లోటు లోటు బడ్జెట్ ఉండదు, పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు అప్పులు ఉన్నాయా త్వరగా టైంకి తీరిపోతూ ఉంటాయి. మీకు ఈఎంఐస్ ఉన్నాయా ఇన్ టైంలో పేడ్ అయిపోతూ ఉంటాయి. మీకు ఇంకా అప్పులు వేరేగా చేయాల్సిన అవసరం ఉండదు. ఈ నెంబర్ ఉంటే మిమ్మల్ని వేరే వాళ్ళకి ఇచ్చే వాళ్ళగా చేస్తూ ఉంటుంది. సో ఇలా మీరు ఈ నెంబర్స్ని పర్ఫెక్ట్గా యాక్టివేట్ చేసుకున్నప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఈ నెంబర్లు మీరు మిస్ చేశారనుకోండి, వేరే ఆల్టర్నేట్ నెంబర్లు ఎక్కడ ఇప్పుడు మనం చెప్పుకున్న నెంబర్లో ఉంది, ఒకటిలో కానీ లేకపోతే మనకు రెండులో కానీ మూడులో కానీ నాలుగులో కానీ ఏడులో ఎనిమిదిలో ఉంటే దానికి సంబంధించిన స్ట్రగుల్ని పే చేయాల్సిందే. దూసుకుపోవాలంటే చాలా కష్టం. ఇప్పుడు మూడో నెంబర్లో ఉంది పేరు, ఏమవుతుంది? అది గురు నెంబర్. గురు ఏం ఆలోచిస్తాడు ఎప్పుడైనా?
హ్మ్.
మొత్తం మనకు తెలిసిపోయి చలో పోదాంపా అన్నట్టు ఉంటుంది.
హ్మ్.
సో అక్కడ పోయిన తర్వాత ఈయనకు తెలవంది ఏర్పడితే బ్రేక్ పడిపోతుంది ఆటోమేటిక్. అయితే కదా స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి మధ్యలో, ఈయన అంచనా వేయలేడు స్పీడ్ బ్రేకర్ని, అది అడ్డు రాగానే ఆగిపోతారు.
అవును. అవును. హ్మ్.
సో నాలుగో నెంబర్ ఉంది మళ్ళీ, అది రెబల్ నెంబర్, దానికి అధిపతి రావు. ఎప్పుడో ఒకసారి డిఫరెంట్ థింకింగ్ వచ్చేస్తుంది. రావుగా అవతారం ఎత్తినప్పుడు రెబల్గా తయారైపోతే డిస్టర్బెన్స్ అవుద్ది, కోర్టులు అవుతాయి, పంచాయతీలు అవుతాయి, గొడవలు అవుతాయి, కొట్లాట్లు అవుతాయి. నాలుగో నెంబర్ ఇబ్బంది పెట్టేస్తుంది. అయితే మీకు ఏడో నెంబర్లో ఉంటే దాన్ని గాయాబ నెంబర్ అంటారు. ఎప్పుడు కూడా మా ఎప్పుడు మాయమైపోతే ఎవడు చెప్పలేడు. సో దాంట్లో ఉన్నప్పుడు ఏంటంటే బాగా రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ బాగా అవుతూ ఉంటాయి. చాలామందికి విడాకులు అవుతూ ఉంటాయి, చాలామందికి ఏదో ఒకటి కోల్పోతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది, స్లో డౌన్ అయిపోతారు, దూసుకుపోలేరు, ఇబ్బంది పడుతూ ఉంటుంది. అంటే నేమ్లో ఇంత ఇప్పుడు ఎనిమిదో నెంబర్లు ఉందనుకోండి, it is a struggle number. మీరు ఆ నెంబర్లో పేరు ఉంటే, ఇప్పుడు నా నా పేరు ఫస్ట్లో ఉన్నప్పుడు నా నెంబర్ అలాగే ఉంది, దాన్ని ఇప్పుడు నేను ఆరో నెంబర్ కింద కన్వర్ట్ చేసుకున్న తర్వాత అద్భుతంగా దూసుకుపోతున్నాం. మీ నేమ్ని మీరు చెక్ చేసుకోవాలి, మీకు అద్భుతంగా జరగాలి, మీకు అప్పులు ఏమి ఉండకూడదు, తర్వాత మీకు ఎలాంటి ఈఎంఐ స్పెండింగ్ ఉండకూడదు, మీరు ఇంక అప్పులు చేసే స్థితిలో నుంచి అప్పులు ఇచ్చే స్థితిలోకి రావాలి అని అంటే ఈ ఆరో నెంబర్ ఐదో నెంబర్ని బాగా పట్టుకోవాలి. మీ నేమ్ని చెక్ చేసుకోవటం చాలా ఈజీ.
ఓకే. హ్మ్.
ఇప్పుడు మీరు గాయత్రి అని ఉంది మీ పేరు, సో రాసుకొని ఇంగ్లీష్ టోటల్ చేసేసి దాన్ని ఇరవై ఇరవై ఐదు వచ్చింది,
ఫస్ట్ నుంచి one two three four five six అనుకుంటూ వెళ్ళిపోవాలి.
one two three వేసుకొని చేసుకోవటమే. ఎస్, చేసుకుంటే మనకి నెంబర్ వస్తుంది, ఏదో ఒక డబల్ నెంబర్ వస్తుంది, దాన్ని సింగిల్ కన్వర్ట్ చేసుకోవాలి.
హ్మ్. ఎన్ని లెటర్స్ ఉంటే అన్ని. హ్మ్.
అది మీ ఒరిజినల్ నెంబర్, మీ మీ నేమ్ యొక్క ఒరిజినల్ నెంబర్.
హ్మ్.
తర్వాత మళ్ళీ ఇంగ్లీష్ అక్షరాలు కూడా మా మన గురువులు, న్యూమరాలజికల్ గురువులు ఇంగ్లీష్ ప్రతి ఇంగ్లీష్ అక్షరానికి ఒక నెంబర్ ఇచ్చారు సపరేట్గా, ఆ నెంబర్ యొక్క క్యారెక్టరేషన్కి అనుకూలంగా.
హ్మ్.
వాటిని నేర్చుకోవాలంటే మళ్ళీ న్యూమరాలజీ కోర్సు నేర్చుకున్న అర్థమైంది, లేదా డికోడింగ్ చేసేటప్పుడు మేము వేసిస్తాం. దాన్ని కూడా నెంబర్ లిస్ట్ టోటల్ చేసినప్పుడు ఆ name number అంటారు దాన్ని. name number కూడా మీకు ఐదులో కానీ ఆరులో కానీ పెట్టుకుంటే అది ఇప్పుడు బాబా ప్రసాద్ నా పేరు ఉంది, ఆరో నెంబర్లో ఉంటుంది, నలభై రెండు వస్తుంది టోటల్ వేస్తే, సిక్స్ ప్లేస్లో ఉంది. డబ్బులకు సంబంధించిన ఎలాంటి ప్రాబ్లం లేకుండా బ్యాలెన్స్లో ఉంటాం, గ్రోత్లో ఉంటాం. ఓకే, సో మీరు అడిగిన ప్రశ్నకు జవాబు అది. మనం అదృష్టంగా దూసుకుపోవాలి మన నేమ్తో అంటే నేమ్ని ఎప్పుడైనా మీరు ఐదులో కానీ ఆరులో కానీ పెట్టుకోండి. ఒకవేళ మీకు ఐదో ఆరో ఏదో ఒక నెంబర్ మీకు కొన్ని కొన్ని సందర్భాల్లో మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఎగనిస్ట్ నెంబర్గా ఉండటానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్.
ఎగనిస్ట్ నెంబర్ ఏది ఉందో దాన్ని తీసేసి అనుకూలంగా ఉన్న నెంబర్లో మీ పేరు పెట్టుకోవాలి, డేట్ ఆఫ్ బర్త్.
డేట్ ఆఫ్ బర్త్‌లోనా?
అప్పుడు మీకు ఎలాంటి
అగైనెస్ట్‌గా ఉన్న నంబర్‌ని ఎట్లా తొలగిస్తాం గురువుగారు మనం?
అంటే ఇప్పుడు మనకి తొమ్మిది నెంబర్లను మనం మూడు డివిజన్లు చేసి శత్రు నెంబర్, మిత్ర నెంబర్, న్యూట్రల్ నెంబర్గా డివైడ్ చేశారని చెప్పాం కదా.
హ్మ్.
మనకు సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మన నెంబర్లు డిసైడ్ అయి ఉంటాయి. అక్కడ కుండలు వేసేస్తే మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. జన్మకుండల రిపోర్ట్లో మీ lucky number ఏంటి, మీ శత్రు నెంబర్ ఏంటి, మీ న్యూట్రల్ నెంబర్ ఏంటి, మూడు డికోడింగ్ ఇస్తాను నేను మామూలుగా.
హ్మ్.
తర్వాత మ్యారేజ్ ఏ డేట్లో చేసుకోవాలో కూడా ఇస్తాను దీంట్లో. ఈ రిపోర్ట్లో మీకు సర్వం నిక్షిప్తమై ఉంటుంది నెంబర్లకు సంబంధించింది, నో మోర్ కన్ఫ్యూజన్. దీంట్లో అన్నీ డిసైడ్ చేయబడి ఉంటాయి, అన్నీ మీరు తెలిసేసుకోవచ్చు.
ఓకే.
ఎస్, మీరు ఏదైతే మీరు అనుకుంటారో అవన్నీ కూడా పర్ఫెక్ట్గా జరగాలంటే మీ name is very very important. Why? Because name is fame. Me name మంచి వైబ్రేషన్లో ఉందనుకోండి, మీకు సెలబ్రేషన్సే సెలబ్రేషన్స్. లేదంటే మీరు ఎక్కడో మూలకు పడుకున్న పాము లెక్క ఉండిపోతుంది.
ఎందుకంటే మట్టి తిన్న పాము అంటారు.
ఓకే.
అంటే అది తింటే సప్పుడు చేయకుండా పండుకోవటం, ముందుకు మూవ్ కాదు, అరగదు కదా.
హ్మ్.
అరగనప్పుడు ఏమవుతుంది?
అవును.
అలాగే పడుకో, అలా ఉండొద్దు, దూసుకో. ఇప్పుడు ఎట్లా ఉంది మన సొసైటీ? ఎవరైతే రేజింగ్లో ఉన్నారో, ఎవరు దూసుకుపోతున్నారో వాళ్ళని మనం క్యాచ్ చేయాలంటే కష్టం. మనం ఎక్కడైనా స్లో డౌన్ అయిపోతే తొక్కేసి వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనీ లవ్ స్పీడ్, డబ్బులు స్పీడ్ని బాగా ఇష్టపడతా ఉంటాయి, స్పీడ్ని శుభ్రతని బాగా ఇష్టపడతా ఉంటాయి.
అవును. అవును గురుగారు.
కాబట్టి ఆ కోణంలో ఉండండి, దాన్ని ఓపెన్ చేయండి, ఆ కోణాన్ని దూసుకుపోవచ్చు. Okay,
okay గురుగారు, తప్పకుండా గురుగారు.
yes,
ఆ, చూసారు కదా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. గురువుగారు మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తారు. Thank you గురుగారు.
thank you Gayatri, thank you.